Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Anjali. Welcome to Pavan Anjali YouTube channel. ఈరోజు సండే కదా అండి, సండే స్పెషల్ నాటుకోడి. ఇక్కడ అమ్మవారి దగ్గర మొక్కుంటే పోయి కోసుకొని వచ్చామండి. అలాగే ఈ నాటుకోడి పులుసు ఎలా చేయాలి ఏంటనేది మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఇందులోకి బగారా ఇంకా బాగుంటుందండి. నాటుకోడి పులుసు బగారా సూపర్ ఉంటుంది. ఎలా చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకుందామండి. గిన్నె వేడి కాగానే ఒక ఐదు ఆరు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి మసాలాలు ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఒక నాలుగైదు లవంగాలు, ఒక స్టార్ పువ్వు ఇందులో వేసుకోవాలి. వీటితో పాటే రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి తీసుకున్నానండి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. నేను ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నానండి. ఇందులోనే అర స్పూన్ పసుపు వేసుకోవాలండి. అలాగే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నీసు కూర కదా అండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువే పడుతుంది. కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. కొత్తిమీర పుదీనా కూడా ఇప్పుడే వేసుకుంటున్నానండి. వీటన్నిటిని ఒకసారి కలుపుకొని కొంచెం ఫ్రై కానిద్దామండి. మేము ఒక కోడి తీసుకున్నామండి. ఇంకా అది అక్కడ అమ్మవారి దగ్గర కోసిన తర్వాత కాలు తల అక్కడే కడతారు కదా, ఇక్కడంతా కొట్టించి చేసేసరికి అది కేజీ అయిందండి. ఇంకా ఇలా కడిగి పెట్టుకున్న కూరని ఇందులో వేసుకుందాం. అన్నీ కలిసేలాగా మరొకసారి కలుపుకోవాలండి.
ఇప్పుడు ఒక స్పూన్నర సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ అయినా పసుపు అయినా మనం ముందే వేసుకోవాలండి, చివరిలో కాకుండా. ఎందుకంటే మనకి ఆ ముక్కల్లో నుంచి నీరు బయటకు వస్తుంది, తొందరగా కూడా ఉడుకుతుందన్నమాట. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి. ఒకసారి మూత తీసుకొని చూద్దామండి. చూడండి మనకి నీరు అనేది ఎలా బయటకు వచ్చిందో కర్రీలో నుంచి. ఇప్పుడు కూరకు తగినంత కారం వేసుకోవాలండి. అలాగే ఇది నాటుకోడి కదా అండి, కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనకి ఈ టైంలో సర్దులు కానీ దగ్గులు కానీ ఏదున్నా కానీ నాటుకోడి తింటే అంతే అండి, తగ్గిపోతుంది. కారం వేయగానే అమ్మటే వాటర్ పోసుకోవద్దండి, ఒక రెండు నిమిషాలు ఇలా ఉడికించుకుందాం. కారం అనేది ముక్కలకు పడుతుంది. ఈ కూరలోకి నార్మల్ వాటర్ పోయనండి, అంటే హీట్ చేసుకొని పోస్తాను. హీట్ వాటర్ పోస్తేనే కూర కూడా తొందరగా ఉడుకుతుంది, బాగుంటుంది. మీరు కూడా అలాగే పోసి చూడండి, చాలా బాగుంటుంది. కూర ఇంకా టేస్టీగా రావాలంటే మనకి ఇందులో కొంచెం జాజికాయ తురిమి వేసుకోవాలండి, చాలా బాగుంటుంది రుచి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. రెండు నిమిషాలు ఉడికించుకున్నామండి. అలాగే వేడి చేసుకున్న వాటరు ఇందులో పోసుకోవాలి. గ్రేవీ అనేది కొంచెం ఎక్కువే ఉండాలండి, అందుకే మనం ఇప్పుడే వాటరు కొంచెం ఎక్కువ పోసుకుంటే కర్రీ మనకు ఉడికేసరికి సరిపోతుంది. మనం పెట్టుకునేది పులుసు కదా అండి, అందుకే కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండాలంటే వాటర్ ఎక్కువే పోసుకోవాలి. అది ఉడికేసరికి మనకి సరిపోయేంత గ్రేవీ అవుతుంది. మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకున్నానండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం మన కర్రీ. చూడండి ఎలా ఉడికిందో. ఆల్రెడీ మనకి ముక్క అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మసాలాలు వేసుకుందాం. ఇందులో ఒక అర స్పూన్ అంత ధనియాల పొడి, అలాగే అర స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి అండి, నేను ఒక పది మిరియాలు దంచుకున్నాను. ఇందులో ఖచ్చితంగా మిరియాల పొడి అయితే వేసుకోవాలండి, చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఒకసారి ఈ విధంగా మసాలాలన్నీ కలిసేలాగా కలుపుకుందాం. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుందామండి. కుక్కర్లో కన్నా ఇలా చేసుకుంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కాకపోతే ఉడకటం కొద్దిగా లేట్ అవుతుంది. ఇప్పుడు నేను చెప్పిన టైం ప్రకారం అయితే సరిపోతుంది, చాలా బాగా ఉడుకుతుంది. చూడండి ఎలా ఉడికిందో.
చివరిలో కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోవాలండి. ఇంతేనండి, మన నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. నాటుకోడి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఒక్కసారి నా స్టైల్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నాటుకోడి పులుసు బగారా రైస్ అనేది పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఆ పులుసు వేసుకొని అలా తింటుంటే అసలు ఆ రుచి అనేది చెప్పలేమండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. నేను మీ పవన్ అంజలి.
కూర మాత్రం అదిరిపోయిందండి.